అందరికీ నమస్కారం. ఏదైతే మొన్న జరిగిన చిలుకూరి బాలాజీ దేవాలయ పూజారి రంగరాజన్ గారి పైన జరిగిన దాడిని ఖండిస్తూ, ఎందుకంటే బ్రాహ్మణులు ఎవరికి కూడా ఎలాంటి చెడు కోరరు, సర్వే జనా సుఖినో భవంతు అనే మాట పైన అందరూ బాగుండాలి అని కోరుకునే బ్రాహ్మణులను ఇట్లా ఇబ్బంది పెడితే దేశానికి కూడా మంచిది కాదు, వాళ్ళకు కూడా మంచిది కాదు. కావున ఇలాంటి పునరావృతం కాకుండా చూడాలి పెద్దలందరూ కూడా. ఎందుకంటే వారు చాలా ధర్మానికి పాటుపడి ఎన్నో కార్యక్రమాలు చేసిన వారు. వారిపై వారిపైనే అలాంటి దాడి అయినప్పుడు చిన్న చిన్న దేవాలయాలు, చిన్న చిన్న పూజారులపైన జరగడం పెద్ద ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. కావున అందరూ కూడా దీన్ని ఖండిస్తూ మళ్ళీ ఇలాంటి పునరావృతం కాకుండా చూడాలని కోరుకుంటున్నా. ఇట్లు సదాశివపేట ప్రధాన పురోహితుడు సర్వోత్తమ శర్మ.